సెవెంటీ మిలియన్ లాటరీ విన్ అయ్యానా లేదా తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఏ సూపర్ మార్కెట్లోనైనా ట్రాలీస్, బాస్కెట్స్ ముందే పెట్టి ఉంచుతారు. ఎందుకంటే ఒకటి కొందాం అనుకొని వెళ్ళిన కస్టమరు గిల్టీ ఫీల్ అయ్యి ఇంకా పది కొనుక్కొని వెళ్తాడు. మళ్ళీ అలాగే ఇలా ఫ్లవర్స్ అయినా మంచి ఫ్రేగ్రెన్స్ ఇచ్చే వస్తువులన్నీ కూడా ఎంట్రన్స్ ముందే పెట్టేస్తారు. ఎందుకంటే మనం ఒకవేళ బ్యాడ్ మూడ్తో వెళ్ళామనుకో, ఆ ఫ్రేగ్రెన్స్ వల్ల ఆ సీన్ ఆ సీన్ చూసినప్పుడు కూడా మంచిగా నార్మల్ మూడ్లోకి వెళ్ళి అన్ని వస్తువులు కొనేసుకొని వెళ్తాము. ఈ ఇక్కడ మనము సెయిన్స్బరీకి వచ్చాము. సెయిన్స్బరీ అనేది యూకేలో మంచి గ్రాసరీ స్టోరు. గ్రాసరీస్ అంటే నార్మల్గా ఓన్లీ పప్పులు ఉప్పులు కాకుండా ప్రతి ఒక్కటి ఉంటుంది. చూసారు కదా, బట్టలు ఉన్నాయి, షూస్ ఉన్నాయి, ఇవేమో చిన్నపిల్లలవి ఆడుకునే వస్తువులు, టాయ్స్ ప్రతి ఒక్కటి ఉంటుంది ఇక్కడ. ఇవన్నీ వచ్చేసి గిఫ్ట్ కార్డ్స్. ఈ గిఫ్ట్ కార్డ్స్ మనం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ప్రతి ఒక్కటి ఇవే ఇచ్చుకుంటారు ఇక్కడ యూకేలో. హ్యాపీ బర్త్డే అని, హ్యాపీ యానివర్సరీ అని, మామ్ అని, డాడ్ అని, సిస్టర్స్ డే, బ్రదర్స్ డే అని ఓ చాలా ఉంటాయి. ఇవి వచ్చి సిమ్ కార్డ్స్. సిమ్ కార్డ్స్ ఎక్కువ రకాలు ఏమి ఉండవు, ఒక ఫైవ్ సిక్స్ ఉంటాయి అంతే. ఇది నేను ఇందులో నేను లెబారా వాడుతున్నాను. ఇదైతే నా ఫేవరెట్ సెక్షన్, అసలు మొత్తం చాక్లెట్సే. నాకైతే డ్రీమ్ వరల్డ్లోకి వెళ్ళినట్టు అనిపించింది. నాకు ఆశ్చర్యంగా ఏమనిపించింది అంటే క్యాడ్బరీలో నేను చాలా రకాలు చూసాను. నేను ఇండియాలో ఇన్ని రకాలు చూడలేదు. క్యాడ్బరీలో చాలా అంటే చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయి. ఇదేమో మీట్ సెక్షను. ఈ మీట్ సెక్షన్ వచ్చేసి మనకి ఫ్రోజన్ కాదు, నార్మల్గా మీటే కట్ చేసి నార్మల్గా పెట్టేశారు. ఫ్రోజన్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఫ్రోజన్ మీట్ నార్మల్ మీట్ కంటే కొంచెం టేస్ట్ తక్కువ ఉంటుంది, కానీ ఇక్కడ ఎక్కువ ఫ్రోజన్ దొరుకుతుంది. ఈ ఫ్రోజన్ మీట్ సెక్షన్లో ఆల్రెడీ కుక్ చేసినవి కూడా ఉంటాయి. అవి డైరెక్ట్ మనం ఓవెన్లోనైనా ప్యాన్ మీదైనా హీట్ చేసుకొని తినచ్చు. చూసారా ఎన్ని ఉన్నాయో, అసలు చాలా ఫ్రిడ్జ్లు ఉన్నాయి, చాలా ఫ్రోజన్ ఐటమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ మనం ఇందులో పిజ్జాస్ కూడా ఉంటాయి. ఈ పిజ్జాస్ కూడా డైరెక్ట్ వెళ్ళి ఓవెన్లో పెట్టేసుకొని తినేసేయడమే. ఈ బ్రిటిష్ పీపుల్ అయితే చాలా ఇష్టపడతారు. ఇది చూసారా ఎన్ని పాలు ఉన్నాయో, అమ్మో అసలు గేదెలు ఉండవు, ఆవులు ఉండవు, కానీ పాలు అయితే పుష్టిగా ఉంటాయి. మొత్తం కెమికల్సే అనిపిస్తుంది నాకు. అందుకే నేను అస్సలు అంటే అస్సలు తాగాను ఇక్కడ పాలు. ఈ బ్రెడ్ ఉంది చూసారా, మా కొలీగ్స్ నా మీద జోక్స్ వేస్తున్నారు, నీ హైట్ ఉంది కదా అని చెప్పేసి. ఈ బ్రిటిష్ పీపుల్ చాలా ఇష్టంగా తింటారు. అక్కడే మిషన్ కూడా ఉంటుంది కట్ చేయడానికి. అవును, మీరు ఇంకొకటి గమనించారా, ఏ సూపర్ స్టోర్ అయినా ఏ సూపర్ మార్కెట్లోనైనా అసలు విండోస్ ఉండవు, లైట్స్ ఎప్పుడూ ఆన్లోనే ఉంటే టైం అయితే అస్సలు ఉండదు. ఎందుకంటే ఈ టైం తెలియకుండా, బయట వెదర్ తెలియకుండా మంచిగా మన టైం అంతా వేస్ట్ చేయాలని చెప్పేసి అలా అలానే తిరగాలని చెప్పేసి భలే పెడతారు. చూస్తున్నారా మీకు ఇష్టమైన సెక్షను.
ఎన్నెన్ని రకాలు ఉన్నాయో ఇందులో అయితే అమ్మ. ఇందులో ఏం లేదు, ఆ కార్డ్ తీసుకొని ఒక సిక్స్ నెంబర్స్ ర్యాండమ్గా స్క్రాచ్ చేసేసినాం అనుకో, ఈవినింగ్ టీవీలో మనకి నెంబర్స్ అనౌన్స్ చేస్తారు. ఆ నెంబర్స్ మన నెంబర్స్ సేమ్ ఉంటే మనకి లాటరీ వచ్చేసినట్టే. మాకైతే రాలేదు ఫ్రెండ్స్, నాకు రాలేదు, మా కొలిక్కి రాలేదు. బాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ చూస్తూ నన్ను లైక్ చేస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు thanks.